హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు టైలరింగ్ క్లాస్లో 4th class అనమాట. ఏవే వస్తువులు తీసుకోవాలో టైలరింగ్ క్లాస్కి ఈరోజు చెప్తాను, చూసేయండి. స్కేల్ ఒకటి, బీసు, ఇంకా బీస్ వచ్చేసి ఇలా ఉంటాయండి బాక్సులు. బాక్సులు ఉన్నప్పుడు 20 రూపీస్ ఎంతో ఉంటాయో అటువంటివి తీసుకోండి. సూది, దారం గ్యారంటీ తీసుకోవాలి మనం కుట్లు వేసుకోవడానికి అనమాట. పెన్సిలు, క్లాత్, కత్తెర, పెన్ను, టేపు. ప్రస్తుతానికి కావాల్సినవి వచ్చేసి అలా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని స్ట్రైట్గా కుట్టు అయితే వేసుకోండి. నాది మోటార్ కాబట్టి మీది బాగానే వెళ్ళిపోతుంది. మేము తొక్కాలి కదా అని అనుకుంటే తొక్కినా కూడా ఇలా రాదు. ఫస్ట్ ఫస్ట్ అయితే నేర్చుకుంటున్నారు కాబట్టి ఇలా రాదు. పక్కకు వచ్చినా పర్వాలేదు, ప్రాక్టీస్ మట్టుకు ముఖ్యం. ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి మీరు. తర్వాత ఆ కుట్టు వచ్చేసిన తర్వాత స్ట్రైట్ కుట్టు నేను ఎలా అయితే మడత పెడుతున్నానో అలా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. రెండు ఫోల్డింగ్ చేసాను చూసారా క్లాత్ని. అలా ఫోల్డింగ్ చేసుకొని నేను ఎలా అయితే కుడుతున్నానో ఆ విధంగా అయితే కుట్టుకోవాలి. నేను బీస్ ముక్కతోని మార్కింగ్ చేశాను చూడండి. ఆ మార్కింగ్ వచ్చేసి కుట్టు దాని మీద రావాలన్నమాట. అలా అది నేర్చుకోవాలి. మీకు కుట్టు కరెక్ట్గా రాదు, ఫస్ట్ టైమే రాదు. ఒక 3-4 టైమ్స్ మీరు ట్రై చేస్తేనే వస్తుంది. వచ్చినా రాకపోయినా ఒక 3-4 టైమ్స్ అయితే ట్రై చేయండి. ఇది మీకు అలా ట్రై చేయగా ట్రై చేయగా మీకైతే మంచిగా వస్తుంది అనమాట. కుట్టు నేను ఎలా వేస్తున్నానో అలాగే వేయడానికి ట్రై చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత అది ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత ఒక క్లాత్ని అయితే తీసుకోండి. తీసుకొని కచ్చిఫ్ లాగా కుట్టుకోండి. 10 ఇంచెస్ నాలుగు వైపులా 10 ఇంచెస్ 10 ఇంచెస్ పెట్టుకొని ఆ సైజ్ వచ్చేసి కచ్చిఫ్ లాగా నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా కుట్టుకోండి. నేనైతే చిన్న క్లాత్ మీద ట్రై చేశాను మీకు చూపిద్దామని, అంటే అసలు ఎలా కుట్టుకోవాలి అనేది మీకు చూపిద్దామని ట్రై చేశాను అనమాట. మీరు పెద్దవి కచ్చీఫ్లాగా కుట్టుకోండి. ఒక 4 కచ్చీఫ్స్ వరకు కుట్టుకుంటే మీకు కుట్టు అనేది ఎలా వస్తుంది ఏంటి ఒక్కొక్క దానికి వేరియేషన్ తెలుస్తుంది అనమాట. అది అయిపోయిన తర్వాత మనం బొందు ఎలా కుట్టుకోవాలో చూసుకుందాము. బొందుకి ఇలా క్లాత్స్ అయితే తీసుకొని మడత పెట్టుకొని దాన్ని మూడు విడివిడి భాగాలుగా చేసుకున్నాను అనమాట. ఏకండి ముక్కు ఉంటే, ఏకండి అంటే స్ట్రైట్గా ఎక్కువ ముక్కు ఉంటే ఎక్కువ ముక్కే తీసుకోండి. నాకు అంత ముక్క లేదు కాబట్టి 3 క్లాత్స్ని అటాచ్ చేసుకుని దాన్ని బొందుగా కుడతాను. బొందు ఎలా కుట్టాలో ఈ 3 వచ్చేస్తే కనుక మీకు మిగతా క్లాస్లోకి అయితే వెళ్దాము. చూడండి, నేను ఎలా అయితే ఫస్ట్ ఫోల్డింగ్ చేసి తర్వాత పక్క నుంచి రెండు వైపులా మడత పెట్టి మధ్యకి మడత పెట్టాను. ఆ విధంగా అయితే మడత పెట్టుకొని పక్క నుంచి ఒక కుట్టు అయితే వేసుకోవాలన్నమాట.
సేమ్ అదే ప్రాసెస్లో పక్కన రెండు మడత పెట్టుకొని మధ్యలోకి మళ్ళీ మడత పెట్టుకోవాలి. వీడియోలో ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా అయితే మీరు ట్రై చేస్తే మొత్తం నేను చెప్పిన కుట్లన్నీ వస్తాయన్నమాట. మీరు ప్రాక్టీస్ చేయాలి. కిందకు వచ్చేటప్పటికి సేమ్ ప్రాసెస్, పైన ఫస్ట్ ఎంట్రన్స్లో ఎలాగైతే మొదలు పెట్టామో ఎండింగ్కి వచ్చేటప్పటికి అలాగే ఎండ్ చేయాలన్నమాట. అంతే, బొందు అయిపోయిందండి. ఇప్పుడు మీకు నేను చెప్పిన కుట్లు వచ్చేస్తే కనుక గ్యారెంటీ చెప్తున్నాను, ఇది ప్రాక్టీస్ చేస్తే కనుక చాలా పర్ఫెక్ట్గా మిగతావన్నీ కుట్టొచ్చు. కొత్తగా మిషన్ నేర్చుకునే ప్రతి ఒక్కరికి ఈ వీడియో యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోని కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి thank you for watching. Bye bye.